అమ్మ దగ్గర ఉంటున్నావా? స్కూల్కి వెళ్తున్నావా? మానేస్తున్నావా? బాగా చదువుతావా? నువ్వు బాగా చదువుకోవాలి. డిగ్రీ వరకు చదువుకుంటే చాలు. డిగ్రీ వరకు మాత్రం కంపల్సరీ చదవాలి.
రండి.
బాగానే చూస్తున్నారా వాళ్ళు, అమ్మ వాళ్ళు?
అట్టగే.
ఇంకెవరు ఉంటారు ఇంట్లో అమ్మ?
అంటే మరి మంచినీళ్ళ గురించి వెళ్ళాలి సార్.
ఇద్దరే ఉంటారా? ఇంకెవరు ఉంటారా అమ్మ ఇంట్లో?
ఎవరి దగ్గర ఉంటావు నీ పిల్లలు? వాళ్ళిద్దరు హాస్టలే, నువ్వు అంటావు కదా హాస్టలే.
చదువుకుంటాం అవసరం, ఎందుకంటే నీది హై స్కూల్, అక్కడ కాలేజీ, ఇద్దరితో ఒకే దగ్గర ఉండలేకపోవచ్చు. ఇప్పుడు ఏముంది, ఫోన్లో మాట్లాడుకున్నాం, ఒక ఆధారం ఆధారం పెట్టుకుని చాలు కదా. రోజు మనం చూసేదాన్ని కదా. నువ్వమ్మా హాస్టల్ జాయిన్ అవుతావా? మరి ఇప్పుడు ఫస్ట్ ఇయర్ చదవాలనుకుంటే నాకు తెలిసి స్టడీ స్టార్ట్ అయిపోయిందమ్మా. నెక్స్ట్ మళ్ళీ జూన్లోనే ఒకటి అవుతుంది.
కొంచెం ముందు ముందు జరుగు వెనక్కు.
మరి ఐదారు నెలలు ఒకవేళ అవకాశం ఉంటే కాలేజీకి అవుద్దా లేదా అనుకుంటే మీ దగ్గర ఉంటారా? ఒక ఐదు నెలలు ఇప్పుడు లేదంటే చైల్డ్ దాంట్లో ఉంచాలి ఎక్కడ దాంట్లో
కానీ మీరు చెప్పినట్టు హాస్టల్లో ఉంటాను, ఎందుకంటే చాలా ప్రమాదంగా ఉంది కదా.
హాస్టల్ ఉంటావమ్మా? హాస్టల్లో ఉంటావా? మరి ఎక్కడ ఎవరితో ఇంటికి వెళ్తావా? హాస్టల్లో ఉంటావా సపరేట్గా? డాక్టర్ గారు అనుకుంటున్నా. నువ్వు ఎక్కడ ఉంటావు? బతకడానికి కానీ కాదులేమ్మా. ఎవరు ఇప్పుడు ఎవరి దగ్గర ఉంటావు చెప్పు? ఏ ఊళ్ళో ఉంటావు? విజయవాడలో ఎవరున్నారు? నువ్వునా? నువ్వా విజయవాడ? ఎక్కడ? కృష్ణలంక? కృష్ణలంకనా? మరి మన వాళ్ళకి వెళ్తావా? ఉండవా? వెళ్తే వెళ్తే హాస్టల్లో ఉంటే అప్పుడు చూడండి. అసలు అప్పుడప్పుడు చూడడానికి వెళ్ళాలి, వెళ్ళాలి కూడా నువ్వు కంపల్సరీగా. అలాగే ఉన్నా చెప్పాలిగా. సరే మా అమ్మాయి కూడా హాస్టల్లో జాయిన్ అవుతామంటుంది.
హాస్టల్లోనే జాయిన్ అవ్వమా?
ప్రజెంట్ ఏ స్కూల్ అమ్మా?
నైన్త్ క్లాస్.
ఏ స్కూలు?
ఎక్కడ చదువుతున్నావు?
ఎక్కడన్నా పాపను తీసుకుని చూడడానికి వెళ్ళొచ్చండి నేను.
ఎవరైనా వెళ్ళొచ్చమ్మా. ఎప్పుడైనా భద్రంగా వాళ్ళు అక్కడ వీళ్ళు ఎక్కడైనా జాయిన్ చేస్తే వాళ్ళు ఏ టైం ఇస్తే ఆ టైంకి ఎవరు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. మీరే కదా ఎవరైనా వెళ్ళి చూడవచ్చు. ఎవరైనా చూడాలి కూడా ఉన్నా చూడకపోతే రోడ్డు వాళ్ళు హాస్పిటల్ బ్యాక్ సైడ్ ఉందమ్మా, ఇక్కడ ఉంది. అక్కడికి వెళ్తే వాళ్ళు కూడా లేడీస్ ఉన్నారు, ఇలాంటి వాళ్ళు చూసేదానికి ఉన్నారు. ప్రజెంట్ జాయిన్ చేశారు. వాళ్ళతో మాట్లాడి వీళ్ళని గోపురం హాస్టల్ ఉందమ్మా? హాస్టల్ ఉందా? దానికి ఆ స్కూల్కి హాస్టల్ లేదా? సరే, హాస్టల్ ఉన్న స్కూల్కి ఏదో వాళ్ళు ట్రాన్స్ఫర్ వాళ్ళు చెప్తే ట్రాన్స్ఫర్ చేస్తారు. వాళ్ళు చెప్తే నేను కనుక్కుంటాను. వాళ్ళ సమస్య చెప్తున్నాను.